ఈ మీటింగ్కి పెద్దలు సోములు గారు, వరుణ్ గారు, అలాగే మన పెద్దలందరూ కూడా వచ్చి రావడం జరిగింది. ఇది రాబోయే రోజుల్లో మా దశ దిశ నిర్ణయించడానికి ఇక్కడ కూర్చుని చర్చించడానికి వచ్చాము మేము. Pawan kalyan గారిని సీఎం చేయడమే మా జయం. రాజ్యాధికారం మాకు రావాలి. రాజ్యాధికారం కోసం జై కాపు, జై జనసేన,
జై కాపు. మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలండి. ఈరోజు అనంతపురం అర్బన్లో, అనంతపురం జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా కాపు ఈరోజు హరిరామ్ జోగయ్య గారు ఏదైతే అనుకుంటున్నారో, ఏదైతే చెప్తున్నారో Pawan kalyan గారు నేతని కాపులందరూ ఒకటే అని ముందుకు తీసుకెళ్ళే దశగా కూడా ఈరోజు ప్రయత్నాలు ఉంటాయని, ఖచ్చితంగా ఒక మంచి వాతావరణంలో చాలా బ్రహ్మాండంగా ఈ సభ జరుగుతుందని చెప్పి తెలియజేస్తాను.
వరుణ్ గారు, మీరు ఎంపీగా పోటీ చేస్తున్నారా జనసేన తరఫున, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారా? ప్రజలకు ఇది అనుమానంగా ఉంది. మీరు ఏది ఎంపీగా పోతున్నారా ఎమ్మెల్యేగా?
సరే, Pawan kalyan గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి కార్యకర్తగా, ఒక నాయకుడుగా ప్రతి ఒక్క రోల్ ఏదైతే ఉందో ఆ రోల్ ప్లే చేసి పార్టీని ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తాను.
బలిజల ఆత్మీయ సమ్మేళనం అన్నారు కదా.
అనంతపురం జిల్లాలో జనసేన టీడీపీ ఒక పొత్తుని చాలా బలంగా ముందుకు తీసుకెళ్ళడానికి ఈరోజు బలిజలందరూ అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఈరోజు ఇక్కడ వచ్చినారంటే పార్టీతో సంబంధం లేకుండా అందరూ ఈరోజు రావడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయి. Pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఈరోజు
Thank you madam, thank you so much. మరొకసారి క్లాస్ ప్లీజ్ ఎవరు ఎవరి పేర్లు అయితే సీట్ల మీద రాసి ఉన్నాయో వారు మాత్రం అదే సీట్లో కూర్చోవాలి. సో ఎవరి పేర్లు ఎవరి దగ్గర ఆ సోఫాల మీద రాసి ఉందో ఆ సోఫాల్లో మాత్రమే కూర్చోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి దయచేసి అందరూ వెళ్ళి కూర్చుంటే మన ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకోవచ్చండి. అందరూ మన వాళ్ళే, మన కోసం ఉంటారు. దయచేసి అందరూ వెళ్ళి కూర్చోవాలి. కూర్చుంటే మన కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో స్టార్ట్ చేద్దాం. ఎన్నో మంచి కార్యక్రమాల్లో పాల్గొంటూ కాపు సంక్షేమ సేనగా అందరికీ సుపరిచితమైనటువంటి మనం మన వాళ్ళుగా భావించి అందరూ కూడా లోపలికి వచ్చి కూర్చోవలసిందిగా ఆత్మీయంగా మిమ్మల్ని ఆహ్వానం పలుకుతున్నాం. సో ఇక్కడ కూడా క్లియర్ చేయండి, సార్ వాళ్ళతో కొంచెం మనం ప్రోగ్రాంలోకి వెళ్ళిపోవాలి. సో దయచేసి అందరూ వెళ్ళి కూర్చోండి ప్లీజ్. ఫొటోస్ మరీ తీసుకుందాం. సో వరుణ్ గారు వచ్చారంటే ఫోటోలు తీసుకోవడం అందరికీ ఆనవాయితీ. సో దయచేసి వరుణ్ గారు కూర్చోవాలి. సో మిగతా వాళ్ళందరూ కూడా వెళ్ళి మీ సీట్లలో మీరు కూర్చుంటే మన యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకోవచ్చు. సో దయచేసి అందరూ కూడా నిజమే కదా, ఎందుకంటే మనసారా మనస్సాక్షిగా ఎదురు మనిషిని రావాలి అని నమ్మే వాళ్ళం మనం, నమ్మి మోసపోయే వాళ్ళం కూడా మనం. ఎందుకంటే నమ్మకానికి మారు పేరు బలిజ. ఎదురు మనిషిని నా వాళ్ళు అనుకునే తత్వం బలిజ, మంచి మనిషిగా ఎదగాలనే తత్వం బలిజ, అందరూ నా వాళ్ళనుకునే తత్వం బలిజ. ఇంత బలిజ కులంలో, ఇంత ఉన్నతమైనటువంటి కులంలో పుట్టి ఆ కులానికి మనం ఏం చేస్తున్నామన్నది అర్థం కాని విషయంగా మిగిలిపోతుంది. ప్రతిసారి ఇలాగే అవుతుందా? ప్రతి సంవత్సరం ఇలాగే అవుతుందా? ఎన్నికలు వస్తున్నాయి పోతున్నాయి, ఎన్నికలు వస్తున్నాయి, ఎవరెవరో గద్దె ఎక్కుతున్నారు, కానీ మన వాడికి ఎవరికి సత్తా లేదా?
సత్తా లేదా ఉంది అంటే ఒకసారి క్లాస్ కొట్టండి రా బాబు. సత్తా ఉన్నవాడు కొట్టండి, మనసున్నవాడు కొట్టండి. మనసుని కంట్రోల్ చేసుకొని ఈ రోజు ఏదైతే ప్రమాణం చేస్తారో ఆ ప్రమాణం వ్యక్తి మన శ్రీనాథ్ గారిని వేదిక ఆహ్వానిస్తుంది. Please welcome sir. కూర్చుంటారు. ఎవరైతే పిలుస్తామో వాళ్ళు ఒక్కొక్కరిగా వచ్చి మాట్లాడడం జరుగుతుంది. Hello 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 hello.
ఓటేసుకోండి, మీ పనులు ఏ పార్టీలో చేసుకోండి, ఎవరెవరు అవసరం వాళ్ళకు ఉంటాయి కాబట్టి మరి రాజ్యాధికారం లేక ఆర్థికంగా ఇబ్బందులు పడతారనేది వాస్తవం. ఆ వాస్తవాల్లో వాళ్ళు బయటికి రారు. బయటికి నాయకులు వస్తే వీడు దొంగ పోగు నుండి ధైర్యంగా ముందు నిలబడేవాడు ఎవడైనా సరే కత్తి పట్టుకునే చెప్పుకుంటూ 500 సంవత్సరాలైనా ఆయన పేరు చెప్పుకుంటుంటాం. కానీ.